వినుకొండ గీతాంజలి స్కూల్లో గ్లోబల్ హ్యాండ్ వాష్ డేను ఘనంగా నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న శానిటరీ ఇన్స్పెక్టర్ ఇస్మాయిల్ మాట్లాడుతూ, ఆంధ్ర స్వర్ణాంధ్ర స్వచ్ఛ దివాస్ నవంబర్ నెల థీమ్ అయినటువంటి వ్యక్తిగత పరిసరాల పరిశుభ్రత, సామాజిక పరిశుభ్రత, బహిరంగ మలమూత్ర విసర్జన నివారణ తదితర అంశాల గురించి విద్యార్థులకు అవగాహన కల్పించినట్లు తెలిపారు. మనం ఆరోగ్యంగా ఉండాలంటే ముందు మన చేతులు పరిశుభ్రంగా ఉంచుకోవాల్సిన అవసరం ఉందని, చేతులు శుభ్రంగా లేకపోతే దానికి ఉండే క్రిములు, బ్యాక్టీరియా, వైరస్లు తీసుకునే ఆహారం శరీరంలోకి వెళ్తాయని అన్నారు. చేతులు శుభ్రం చేసుకోవడంలో ప్రాముఖ్యతను విద్యార్థులకు అవగాహన కల్పించినట్లు పేర్కొన్న ఆయన, చీఫ్ ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు, జిల్లా కలెక్టర్ కృతిక శుక్లా ఆదేశాల మేరకు వినుకొండ పురపాలక సంఘ కమిషనర్ సుభాష్ చంద్రబోస్ ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని చేపట్టామన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర వినుకొండ, పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని, ఈరోజు పరిశుభ్రత గురించి నేను వేసిన ఈ ముందడుగు వినుకొండ పట్టణాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని శుభ్రపరచడంలో నా తోటి వారికి కూడా సింగిల్ యూజ్ ప్లాస్టిక్ వాడనని, చెత్తా చెదారాన్ని రోడ్లపైన, కాలువలందు వేయకుండా స్వచ్ఛ వినుకొండ కొరకు తడి చెత్త, పొడి చెత్త మన వినుకొండను, మన ఆంధ్రప్రదేశ్ను, మన గీతాంజలి స్కూల్ను స్వచ్ఛ స్కూల్గా, స్వచ్ఛ వినుకొండగా, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను.